మీరే గనక న్యాయమూర్తి అయితే, జడ్జి అయితే, ఆ అవకాశాన్ని భగవంతుడు మీకు ఇస్తే గనక మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇక సాక్షిలో MP Mithun Reddy గురించి వచ్చినటువంటి ఒక ఆర్టికల్ చదువుతున్నాను. చంద్రబాబు ప్రభుత్వం రాజకీయ కక్షతోనే MP Mithun Reddy మీద అక్రమ కేసు నమోదు చేసిందన్నది స్పష్టమైంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో లేని కుంభకోణం ఉన్నట్టుగా చూపించేందుకు కూటమి ప్రభుత్వం కుతంత్రంలో భాగంగానే ఆయన్ని సిట్ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అందుకు MP Mithun Reddy కుటుంబానికి చెందిన వ్యాపార సంస్థ PLR company సాధారణ లావాదేవీల్ని కుట్రపూరితంగా సిట్టు వక్రభాష్యం చెప్పింది. PLR company నిర్మాణ కాంట్రాక్టుల్ని సబ్ కాంట్రాక్టులు చేసేందుకు డీకార్ట్ కంపెనీ 2019లో ఒప్పందం చేసుకుంది. కాంట్రాక్టుకు సంబంధించిన పనులకు బ్యాంకు గ్యారంటీ, EMD కోసం 5 కోట్లు చెల్లించింది. కానీ కోవిడ్ వ్యాప్తి విషయంలో ఆ తర్వాత పరిణామాల్లో డీకార్ట్ కంపెనీ సబ్ కాంట్రాక్ట్ ఒప్పందం నుంచి వైదొలిగింది. దాంతో ఆ కంపెనీ తమకు చెల్లించాల్సిన 5 కోట్లని PLR company వాపసు చేసింది. ఇదంతా బ్యాంకు బదిలీ ద్వారానే పూర్తి పారదర్శకంగా జరిగిన సాధారణ లావాదేవీ. ఆ అధికారిక రికార్డులను కూడా PLR company సమర్పించింది. 2014 నుంచి 2024 వరకు కంపెనీకి చెందిన రికార్డులను కూడా సిట్ అధికారులు పరిశీలించారు. అయినా సరే కూటమి ప్రభుత్వం కుట్రలో భాగంగానే మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు. తద్వారా ప్రజలను తప్పుపట్టేందుకు సిట్ ప్రయత్నించింది. కాగా మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు కావడంతో సిట్ అభియోగాల్లో పసలేదని స్పష్టమైంది. మిథున్ కుటుంబానికి చెందినటువంటి PLR కంపెనీకి డీకాట్ లాజిస్టిక్స్ అనే కంపెనీ 5 కోట్లు బదిలీ చేయడం మద్యం కుంభకోణం కోసమేనని సిట్ అధికారులు నిరాధార అభియోగాలు చూపించారు. ఈ ఆరోపణలను మిథున్ రెడ్డి PLR company ఆధారాలతో సహా తిప్పికొట్టిన సిట్ పదే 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 అదే అభియోగం ఆధారంగా ఆయన అక్రమంగా అరెస్ట్ చేసింది. అసలు వాస్తవాలను మిథున్ రెడ్డి తరఫు న్యాయవాదులు పూర్తి ఆధారాలతో న్యాయస్థానానికి నివేదించారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఆయనకు రీసెంట్గా న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడం ప్రాధాన్యమైంది. ఈ అక్రమ కేసు కుట్రలో చంద్రబాబు ప్రభుత్వం ద్వంద్వ వైఖరి బట్టబయలైంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా పేర్కొన్న రాజ్ కసిరెడ్డితో విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని వ్యాపార భాగస్వామి అనే వాస్తవాన్ని ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తోంది. మంత్రి లోకేష్కి బినామీగా పేరుపడిన ఎంపీ కేశినేని చిన్ని వ్యాపార వ్యవహారాల మీద అందుకే సిట్టు దృష్టి సారించట్లేదు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే అంటే 2021లోనే రాజ్ కేసిరెడ్డి ప్రస్తుతం విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నితో భాగస్వామిగా వ్యాపారాలు చేశారు. రాజ్ కసిరెడ్డికి చెందినటువంటి ఫ్రైడే ఇన్ఫ్రా LPLలో కేశినేని చిన్ని దంపతులు వాటాదారులుగా ఉన్నారు. అక్రమంగా నిధులు తరలించాలని సిట్ అధికారులు చెప్తున్న Ishanvi infra project private limited, Fydra infra LP హైదరాబాద్లో ఒకే చిరునామా అంటే Jubilee Hills survey number 403 plot number 9తో register అయి ఉన్నాయి. ఈ రెండు కంపెనీలు ఒకే మెయిల్ ఐడితో కూడా ఉపయోగిస్తుండడం గమనార్హం. కేశినేని చిన్ని ఏకంగా 12 రియల్ ఎస్టేట్ విదేశీ కంపెనీల ద్వారా భారీగా నల్లధనాన్ని అమెరికా, దుబాయ్ నుంచి తరలించి పెట్టుబడులు పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. రాజు కేసిరెడ్డి వ్యాపార భాగస్వామి అయిన కేశినేని చిన్ని మంత్రి నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడే కాదు, బినామీ అన్నది కూడా కొంతమంది ఆరోపిస్తూ ఉంటారు. అందుకే పట్టుబడి మరీ ఆయనకి విజయవాడ ఎంపీ టికెట్ ఇప్పించారు. ఆ తర్వాత ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిని చేశారు. కేశినేని చిన్ని బినామీ కంపెనీ ఉర్సా IT సొల్యూషన్స్కి విశాఖపట్నంలో అత్యంత విలువైన 60 ఎకరాలను కారు చౌకగా కట్టబెట్టారు. అటువంటి కేశినేని చిన్నితో రాజకేశ్ రెడ్డి వ్యాపార భాగస్వామి అంటే బినామీ దందా ముసుగు తొలగిస్తే లోకేష్ బండారం బట్టబయలు అవుతుంది. రాజకేశ్ రెడ్డితో పాటు MP Mithun Reddy, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితరుల మీద సిట్ నమోదు చేసింది. అక్రమ కేసు అన్నది ఈ సందర్భంగా బయటపడిందని ఆరోపిస్తోంది సాక్షి.